ఉద్యోగ జీవితంలో బదిలీలు అనేది సహజమని సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ కడవెరుగు మంజుల రాజనర్సు అన్నారు. సిద్దిపేట మున్సిపల్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న తొమ్మిది మంది ఉద్యోగులు బదిలీపై వెళ్తున్న సందర్భంగా వారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా municipal chairperson Manjula Rajanarsu, municipal commissioner Prasannarani, municipal vice chairman Jangiti Kanakaraju, పట్టణ కౌన్సిలర్లు వారిని ఘనంగా సన్మానించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ ప్రసన్నరాణితో కలిసి చైర్పర్సన్ మంజుల మాట్లాడారు. బదిలీపై వెళ్తున్న వారందరూ సిద్దిపేట మున్సిపాలిటీ అభివృద్ధిలో సహాయ సహకారాలు అందించిన విధంగా బదిలీపై వెళ్తున్న మున్సిపాలిటీల్లో కూడా అదేవిధంగా విధులు నిర్వహించి అధికారుల మన్ననలు పొందాలని సూచించారు. సిద్దిపేట మున్సిపాలిటీకి దేశంలో గొప్ప పేరు రావడంలో అధికారుల కృషి మరువలేనిదన్నారు. సిద్దిపేట పాలకవర్గం తమకు ఎంతో సహకరించిందని బదిలీపై వెళ్తున్న ఉద్యోగులు తెలిపారు.